ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఎక్కడికి వెళ్ళారా అనుకుంటున్నారా? షాపింగ్ కండి. మన పటాన్ చెరువులో బాలకృష్ణ గారు వచ్చి ఓపెన్ చేశారు కదా వాల్యూ జోన్. కానీ నాకు చాలా బాగా నచ్చింది షాప్ అయితే. అన్నీ ఒకే దగ్గర. ఎంత పెద్ద షాప్ అంటే అంత పెద్ద షాపు. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. కానీ నాకైతే డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. అంటే పిల్లల డ్రెస్సులు కానీ శారీస్ కానీ ఏవైనా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లల్ని వదిలేస్తే ఎట్లుంటుంది, ఇక వేస్తూనే ఉన్నారు, బుట్టలు తీసుకొని వేస్తూనే ఉన్నారు, అందులో వేస్తూనే ఉన్నారు. ఏమంటారు, ఎంత బిల్ అవుతుందని ఆలోచిస్తలేరు అనమాట. మమ్మీ ఈ జీన్స్ పైకి ఈ టీ షర్ట్ బాగుంటుందా, ఆ దానిపైకి ఆ ఫ్రాక్ పైకి అది బాగుంటుందా, ఇక ఇదే డిస్కషన్ మొత్తము. అబ్బబ్బా జనం అయితే ఫుల్ ఉన్నారు. మేము వెళ్ళింది సాటర్డే, సాటర్డే కాబట్టి రష్ చాలానే ఉంది. ఇంకా ఫుడ్ కోర్ట్స్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, పక్కకు పెట్టారు బయట, అంతా ఇంకా పెట్టలేదు. సేమ్ డీమార్ట్ లాగానే మనకు సరుకులు, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇన్ని చెప్తున్నది ఇంకా రేట్ చెప్పదేంటి అనుకుంటున్నారా? రేట్ అయితే రీజనబుల్ ఉందండి, ఏం ఎక్కువ లేదు నాకైతే అనిపించింది. నేను షాపింగ్ కూడా చేశాను. నేను చేసిన షాపింగ్ ఇంకో వీడియోలో నేను చెప్తాను. అంత రేట్ అయితే ఏమీ లేదు, నార్మల్గా ఉంది. ఇంకా పట్టు శారీస్ అయితే నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ డిజైన్స్ మన అంతగా లేవు, కానీ మామూలుగానే ఉన్నాయి. కానీ మిగతా మామూలు పార్టీ వేర్ శారీస్ కానీ డైలీ వేర్ శారీస్ కానీ అవైతే చాలా ఉన్నాయి. అంటే నేను వీడియో తీసుకుంటూ అలా అద్దంలోకి వచ్చానన్నమాట. కానీ ఇంకొకటి ఏంటి తెలుసా, మనం ఇంత షాపింగ్ చేసి పక్కా ఏమవుతుంది, మనకి అలసిపోతాం. అబ్బా కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అయినా కూర్చుంటే బాగుండు కదా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పి ఆయన చైర్స్ కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ సోఫాల్లాగా, సింగిల్ సోఫాల్లాగా, డబల్ సోఫా లాగా అలా పెట్టాడు. అంటే మనం పిల్లలతో, చిన్న పిల్లలతో వెళ్ళినా మనం ఎతికి ఎతికి అంత షాపింగ్ చేసి అలసిపోయినా కూర్చోడానికైతే కొంచెం సేపు కూర్చోనన్నా ప్రశాంతంగా కూర్చోవచ్చు, మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేయొచ్చు అలా అని చెప్పి కూర్చోవడానికి చైర్స్ కూడా పెట్టాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మనము ఎలా చెప్తున్నానంటే, మనకి ఇంతవరకు మా ఏరియాలో ఇక్కడ పటాన్చెరు, సంగారెడ్డి, ఇక్కడ లింగంపల్లి నుండి డీమార్ట్, ఇప్పుడు సినీమార్ట్ అలా వచ్చాయి. ఇంత పెద్ద షాప్ అయితే మా ఏరియాలలో ఇదే ఫస్ట్ టైము. అందుకని నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్నీ ఒకే చోట, అది కూడా ఒకే చోట, ఒకదానికి ఒక చోటికి ఒకదానికి ఒక చోటికి వెళ్ళకుండా అన్నీ ఒకే చోట దొరకడం ఇంకా అదొక హ్యాపీ. ఎందుకంటే ఒకరోజు ఒక షాపింగ్ పెట్టుకుంటాం మనం, ఒకరోజు ఒక షాపింగ్ పెట్టుకుంటాం. ఇప్పుడు అలా ప్రాబ్లం లేదు కదా, అన్నీ ఒకే చోట ఎంచక్క అన్నీ పట్టుకొని డబ్బులు బ్యాగులు పట్టుకొని పోయినాం అనుకో, ప్రశాంతంగా కూర్చొని తినిపోయినాం అనుకో, మంచిగా మెల్లగా సాయంత్రం వరకు రావచ్చు అంతా షాపింగ్ చేసుకొని.
లాస్ట్కి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉందండి. ఇలా సింగిల్ సోఫాలు పెట్టారనమాట. కూర్చొని రిలాక్స్గా షాపింగ్ చేసుకోవచ్చు. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా పెట్టాడు, అవి కూడా చాలా బాగుంది. ఇక అన్నీ అన్నీ ఏదని చెప్పలేను, అన్నీ ఉన్నాయి. మొత్తం పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఏ టు జెడ్. నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెరైటీ వెరైటీ హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఉన్నాయి. రేటు కూడా కొంచెం వీటికి ఎక్కువ అనిపించింది నాకు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.